రాత్రి చీకటిలో, మన ఇళ్ల నిశ్శబ్దంలో ఒక భయం దాగి ఉంటుంది. మన కంటికి కనిపించని ఒక శక్తి మన జీవితాలను శాసించగలదనే భయం. దానిని మనం చేతబడి అంటాం, క్షుద్రపూజ అంటాం, కాలా జాదూ అని పిలుస్తాం. ఎవరైనా మనపై ప్రయోగిస్తే మన ఆరోగ్యం దెబ్బతింటుందని, మన సంపద కరిగిపోతుందని, మన సంబంధాలు విచ్ఛిన్నమవుతాయని నమ్ముతాం. హిమాచల్ ప్రదేశ్లోని ఒక గ్రామంలో ఎవరో పెట్టిన స్వీట్లు తిని కొందరు నెలల తరబడి లేవలేకపోయారని కథలు కథలుగా చెప్పుకుంటారు. ఇది నిజంగా అతీత శక్తుల పనేనా? లేక ఈ భయం వెనుక మనకు తెలియని మరో రహస్యముందా? ఈ నమ్మకాలకు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. మన ప్రాచీన గ్రంథమైన అథర్వణ వేదంలో వ్యాధులను నయం చేయడానికి, శత్రువులను నిరోధించడానికి మంత్రాలు, తంత్రాలు ఉన్నాయని చెప్పబడింది. కాలక్రమేణా ఈ జ్ఞానం తంత్రశాస్త్రంగా రూపాంతరం చెందింది. తంత్రమంటే ఆధ్యాత్మిక సాధన, కాని దానిలోని కొన్ని రహస్య పద్ధతులు కొందరి చేతిలో వ్యక్తిగత లాభం కోసం ఆయుధాలుగా మారాయి. అస్సాంలోని మాయోంగ్ గ్రామాన్ని చేతబడుల రాజధాని అంటారు. అక్కడ మనుషుల్ని మాయం చేసే మంత్రగాళ్లు ఉండేవారని నమ్మకం. కేరళలో కా ఉ ట హాలంతా ట ఈ చ ఆత్తాన్ వంటి శక్తులను ఆవాహన చేస్తారు. మన తెలుగు రాష్ట్రాల్లో దీనిని చేతబడి, బాణామతి అంటారు. ఇక దిష్టి తగలడమనేది మనందరికీ తెలిసిన విషయమే. అసూయతో చూస్తే కూడా కీడు జరుగుతుందని మన నమ్మకం. ఈ నమ్మకాలు మన సంస్కృతిలో భాగమైపోయాయి. కాని ఈ నమ్మకాలకు మనం చెల్లించే వెల చాలా పెద్దది. మూఢనమ్మకం పేరుతో జరిగే హింస అత్యంత దారుణమైనది. జాతీయ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ప్రకారం గత కొన్నేళ్లలో చేతబడి చేస్తున్నారనే అనుమానంతో వేలాది మందిని, ముఖ్యంగా మహిళలను దారుణంగా కొట్టి చంపారు. బీహార్లో ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురిని ఒక గుంపు దారుణంగా నరికి చంపింది. మన విశాఖపట్నం జిల్లాలో ఒక బాలిక అనారోగ్యానికి కారణమంటూ ఒక రైతును సజీవ దహనం చేశారు. చాలా సందర్భాలలో ఈ ఆరోపణల వెనుక అతీత శక్తులు కాదు, స్వార్థపూరిత ఉద్దేశాలు ఉంటాయి. ఆస్తి కాజేయడానికి, పాతకక్షలు తీర్చుకోవడానికి లేదా లొంగని మహిళలను శిక్షించడానికి చేతబడి అనేది ఒక సులభమైన సాకుగా మారింది. అమాయకత్వం, భయం, ఇవే వారి ఆయుధాలు. మరి సైన్స్ దీని గురించి ఏమంటోంది? ఒకవేళ అసలైన శక్తి మంత్రంలో కాకుండా మన మనసులోనే ఉంటే? దీన్ని సైకాలజీలో నోసిబో ఎఫెక్ట్ నోసిబో ఎఫెక్ట్ అంటారు. అంటే మనకు కీడు జరగబోతోందని బలంగా నమ్మితే ఆ భయం, ఆందోళన వలనే మన శరీరం నిజంగానే అనారోగ్యానికి గురవుతుంది.
మెదడు విడుదల చేసే ఒత్తిడి హార్మోన్లు మన రోగనిరోధక శక్తిని దెబ్బతీస్తాయి. దీనివల్ల వచ్చే శారీరక సమస్యలనే మనం చేతబడి ప్రభావమనుకుని భ్రమపడతాం. శాపమనేది బయటినుంచి వచ్చేది కాదు, మన నమ్మకం నుంచే పుట్టే ఒక మానసిక అనారోగ్యం. ఇక వశీకరణం గురించి చూద్దాం. మంత్రాలతో ఒకరిని మన ఆధీనంలోకి తెచ్చుకోవడం సాధ్యమేనా? సైన్స్ ప్రకారం ఇది మాయ కాదు, ఒక రకమైన మానసిక హింస. దీనిని కోయర్సివ్ కంట్రోల్ కోయర్సివ్ కంట్రోల్ అంటారు. అంటే ఒక వ్యక్తిని స్నేహితులు, కుటుంబం నుంచి దూరం చేయడం, వారిని ఆర్థికంగా తమపై ఆధారపడేలా చేయడం, నిరంతరం భయపెట్టి, బెదిరించి, వారి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసి పూర్తిగా తమ ఆధీనంలోకి తెచ్చుకోవడం. వశీకరణం పేరుతో జరిగేది ఇదే. ఇది ప్రేమ కాదు, ఒక ప్రమాదకరమైన నేరం. మరి దిష్టి తీయడం, నిమ్మకాయ మిరపకాయ కట్టడం వంటివి ఎందుకు చేస్తాం? జీవితంలో మన నియంత్రణలో లేని ఎన్నో విషయాలు ఉంటాయి. వాటి గురించి ఆందోళన పడటం సహజం. ఇలాంటి ఆచారాలు పాటించడం వల్ల మనల్ని మనం కాపాడుకోవడానికి ఏదో ఒకటి చేశామనే ఒక ధైర్యం, ఒక మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇది మనకు తెలియకుండానే మన ఆందోళనను తగ్గిస్తుంది. నమ్మకం మరియు మూఢనమ్మకం మధ్య ఒక సన్నని గీత ఉంటుంది. మన సంస్కృతిని, మన ఆచారాలను గౌరవించడం ముఖ్యం. వాటి వెనుక ఉన్న మానసిక కారణాలను అర్థం చేసుకోవాలి. కాని ఆ నమ్మకం అమాయకుల ప్రాణాలను బలిగొంటున్నప్పుడు దానిని గుడ్డిగా అనుసరించడం ప్రమాదకరం. అనారోగ్యానికి కారణం శాపం కాదు, శాస్త్రీయంగా ఉంటుంది. సమస్యలకు పరిష్కారం మంత్ర.